నీళ్ళు అక్కడ డ్రైనేజ్ పోతలేదు, ఇటు కన్వర్ట్ చేసారు.
ఇక్కడ కూడా మొన్న మీరు వేసుకున్నారు కదా ఇది పైపు.
ఇది మనం వేసుకున్నాం సొంత ఖర్చులతోని.
ఉన్నది ఇక్కడ
ఇది హైట్
అక్కడ
ఈ
కట్టిండ్రు,
నీళ్ళు ఇళ్ళ వస్తలేవు,
ర్యాంపు ముందుకు వచ్చిరని ర్యాంపు పలుగొట్టారు. పలుగొట్టిన ఈ నీళ్ళన్నీ అక్కడికి వచ్చి అటు వెళ్ళిపోతున్నాయి.
ఈ లీకేజ్ అయ్యి మొత్తం చెరువు తిరిగి ఆడ.
ఆ బొందలు వచ్చి ఆగుతున్నాయి. ఇవి ఇంత ఇంత మొంట అవుతున్నాయి అక్కడ. ఈ నీళ్ళు ఇక్కడికి వెళ్ళి ఇటు ఈ డ్రైనేజ్ అయ్యి అటు డౌన్ ఉన్నది.
ఇది హైట్ ఉంది, అక్కడ డౌన్ ఉన్నది మాది.
ఇక్కడ ఎత్తు ఉండడం వల్ల అక్కడికి ఆపేసారు. ఆ డ్రైనేజ్ అన్నీ అక్కడికి అయిపోతున్నాయి. అక్కడ అన్ని నీళ్ళు అవుతున్నాయి.
నడి రోడ్లోకి వెళ్ళిపోతుంది.
పోతాయి మా నీళ్ళు.
ఈ ప్లాట్ అయినా తాపకొస్తాడు. ఇక ఇంటోళ్ళని వెళ్ళిపోతారు, మమ్మల్ని వెళ్ళిపోతారు.
అందరినీ బెదిరించిపోతున్నాడు, ఇళ్ళకి నీళ్ళు బంద్ చేయరు అంటున్నారు. ఇప్పుడు మా నీళ్ళు ఎటు పోవాలా సార్?
ప్లాట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు. అదొకటి బాగా ప్రాబ్లం.
ఈ మా ప్లాట్లో ఇబ్బంది చేస్తుర్రు, ఇళ్ళకి నీళ్ళు బంద్ చేయరు రాని అంటారు.
నీళ్ళు కూడా సాఫ్ చేస్తలేరు కనీసం.
ఇప్పుడు మా నీళ్ళు ఎటు పోవాలి అసలు?
మేము ఇక్కడ 5-6 ఇండ్ల కలిపి ఇక్కడ నుంచి ఇక్కడ పైప్ వేసుకున్నాము. మా ప్లాటు ఈ డ్రైనేజ్ నీళ్ళు కూడా వీళ్ళ ప్లాట్లకు పోవడం వల్ల వాళ్ళు కూడా మాకు అబ్జెక్షన్ చేస్తున్నారు. మాకు బాగా ఇబ్బందిగా ఉన్నది సార్. డ్రైనేజ్ కావాలి, ప్లస్ డ్రైనేజీలు అయినాక రెండు లైన్లు కావాలి. అక్కడ ఇక్కడ డ్రైనేజీలు క్లియర్ కావాలా, మొరం పోపియాలని కమిషనర్ గారిని మరి చైర్మన్ గారిని కోరుతున్నాము.
ఇది కనెక్షన్ ఇవ్వాలి దానికి,
సూపర్. ఇది హైట్ ఉండడం వల్ల కనెక్ట్ చేయాలి ఈ డ్రైనేజ్.
ఇది దీనికి కనెక్ట్ చేయాలి, కనెక్ట్ చేస్తలేరు కాబట్టి నీళ్ళన్నీ మొత్తం చెరువు తీరే నిండుతున్నాయి ఇక్కడ.
ఇక్కడ నుంచి ఆ నీళ్ళు అటే
ఇప్పుడు కొన్ని
అక్కడ చూపెట్టండి,
వెళ్ళిపోతున్నాయి,
సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాము.
వీడియో అక్కడ చూపెట్టండి. అవి నిండుతుంది
ఐదు ఇండ్లు, ఇండ్లకి వెళ్ళి మోర్లకి వెళ్ళి
ఆపలేదు రాదు.
మొత్తం
రోజు వెళ్తున్నాం మేము. ఇదే ఉంది బాధ.
రివర్స్ వెళ్తున్నాయి అన్నట్టు.
అదే మరి
ఎవరు పట్టించుకుంటలేరు.
టోటల్. ఇక్కడ నిల్చున్నా
ఇది ఇప్పుడు 2-3 సంవత్సరాలది కాదు, ఒక 7-8 సంవత్సరాల నుంచి
ఇగో ఇలా గ్యాప్ ఉంచారు ఇలా.
ఎవ్వరు పట్టించుకోలేరు.
ఇదే మోర్లకి వెళ్ళి వెళ్తున్నాం మేము.
ఇక్కడ నుంచి ఇటు పంపిస్తారు మధ్యాహ్నం నుంచి.
ఇళ్ళకి వెళ్ళి నడుచుడు ఉన్నది
ఈ నీళ్ళు ఇటు
మాకు
రోజు.
వెళ్ళిపోవాలి కదా సార్.
పోయే వాళ్ళకు అక్కడ మేము రాసుకున్న వాళ్ళము, అక్కడ కాదు ఇక్కడ కాదు, ఇళ్ళకెళ్ళి పోవాలా, దేవుడి గుళ్ళ కాడికి పోవాలా, దుర్గామాతల కాడికి, వినాయక పూజ సామాన్ తీసుకొని ఇళ్ళకెళ్ళి పోవడు అవుతుంది.
ఇట్లండి, ఎక్కడికి వెళ్ళినాయి ఎట్రండి, ముంగడికి రండి.
మాకు బాగా ప్రాబ్లం అవుతుంది.
ఈ నీళ్ళు ఇక్కడే కావాలి, ఇక్కడే వెళ్ళిపోవాలి.
ఇది 5 సంవత్సరాల నుంచి సార్, 5 సంవత్సరాల నుంచి ఇట్లే నడుస్తుంది.
ఇగో ఈ లైను ఇటు కనెక్ట్ కావాలి ముంగడికి, అయితే ఈ నీళ్ళ ప్రాబ్లం అది పోతుంది.
ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
దండ్రి అక్కడ ముందరికి.
ఇంకా కొద్దిగా ముంగడికి రండి.
మళ్ళీ పైకి
హలో,
మరి అది తీసేస్తలేరు.
రావు, మళ్ళీ మంచిగా ఇది అయిపోతుంది.
నమస్తే సార్, నేను బొంబాయి భోజనం మాట్లాడుతున్నా. ఇది మాది మరి ఏంది మా గల్లీలో అసలు ఎవరు పట్టించుకున్నాడు లేదు, ఏం లేదు, ఎందుకు ఇంత ఘోరం జరుగుతుంది? ఏం కాదు, ప్రతిసారి మీకు చెప్తున్నాము, ఎన్కి గల్లీలో మోరం పోస్తుర్రు, ఏమో చేస్తుర్రు, అసలు మా దాకా ఎందుకు పని చేస్తలేరు, ఏం ప్రాబ్లం ఏంది అసలు?
5 సంవత్సరాల నుంచి చెప్తున్నాం.
మొరం వద్దు, ఇప్పుడు మాకు మస్తు బాధ అవుతుంది. ఇగో నీళ్ళు డ్రైనేజ్ నీళ్ళల్లా మొత్తం మేము నడుచుకుంటూ పోతున్నాం గలీజ్ నీళ్ళల్లా.
డ్రైనేజ్ కావాలి. ఇది అవసరమే తర్వాత ఎందుకు అవసరం?
ఇగో మేము మీడియాని పిలిపించినాము, మరి రేపు తెల్లారి అనద్దు, మరి మీరు మాకు ఎందుకు చెప్పలే చేయలేదని.
కానీ డ్రైనేజ్ అయినాక మొరము అది పోతే పోసి పీక్ పాసి మంచికి 20 కాదంటే పోసుకుంటాం.
ఎందుకంటే మరి ఇంత ఘోరం అంటే 8 ఏళ్ళ నుంచి మీకైతే తెలుసు కదా ఎట్లుంది మా గల్లీ. మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్? ఇప్పుడు మేము ఈయన ఉన్నాము, ఇప్పుడు 10-20 మంది ఉన్నాము. ఇగో మీడియా కూడా వచ్చింది. మేము ఇప్పుడు ఇంకా కమిషనర్ దగ్గర సుఖ పోయి ఆడ ధర్నా చేద్దాం అనుకుంటున్నాం సార్. మీరు ఏమన్నా అనుకోరు, ఎందుకంటే మాది లావరిస్ అయిపోయింది మా గల్లీ. లైన్లో ఉంటుంది సార్. చేస్తున్నాము. ఇంత లావారిస్ ఎందుకు అయిపోయింది మా గల్లీ? అసలు ఎవరు ఎందుకు పట్టించుకుంటలేరు?
జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు.
ఇగో కాదు, ఇక్కడ నీళ్ళు ఇప్పుడు మీ ముంగట ఒక
మనం
మరి మన ఆడకట్టి ఓట్లు అంటే ఎటు పోతున్నాయి ఏట?
8, 6, 7 సంవత్సరాల నుంచి మోరికి నీళ్ళల్లో నడుస్తున్నాము.
ఓట్లు ఎటు పోతున్నాయి?
కనీసం డ్రైనేజ్ అంటే డ్రైనేజ్ చేస్తలేరు.
ఓట్లు వేయి మనం తిరిగినాము.
వేరే గల్లీలకు మొరాలు పోసిపోతున్నారు, మా గల్లీకి మొరం సుఖ పోస్తలేరు.
ఏమో మొత్తం మా ఆడకట్టుకు మంది లేనట్టే ఉన్నది.
అంటే ఏంది నాకు అర్థమైతే లేదు. కాదు, మీకు ఓటింగ్ కావాలంటే కాదు, మేము అవి మీరు మీకు గ్యారంటీగా మాకు హామీ ఇస్తే మేము కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని ఓట్లు కూడా మీకు ఇవ్వగలుగుతాం.
కాంగ్రెస్కు అటు ఇటు తిరిగితే ఒక పైసలు కూడా వచ్చినాయి లేవు.
కానీ మనం పని చేసి చూపించండి. అట్లా వేరే ఇంకుంటున్నాం మేము, ఆ గల్లీలో ఓట్లు లేవు వాటి మేము పని చేస్తలేరని అవి కూడా మాకు తెలుస్తున్నాయి, వేరే వాళ్ళు చెప్తున్నారు మాకు. లేదు, మేమైతే బాగా అంటే తక్లీఫ్ అనుభవిస్తాం.
ఈరోజు కౌన్సిలర్ గారు 11:30కు వస్తామని చెప్పారు. ఒకవేళ రాకపోతే రేపు పొద్దున్న మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. మా సమస్య పరిష్కరించే వరకు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూనే ఉంటాము.
మాకు ఈ గల్లీలో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి మన ఎవరు రావడం లేదు. కౌన్సిలర్ గిన ఈ రోజు 11:30కు టైం ఇచ్చారు. అప్పటికి రాకపోతే మున్సిపల్ అక్కడికి వెళ్ళి మేము కమిషనర్ గారిని కలుస్తాము, ధర్నా చేస్తాము. ఇది మా ప్రాబ్లమ్స్. ఇక్కడ బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డ్రైనేజ్ అండ్ అక్కడ ఇరుకుగా ఉన్నది. అక్కడ ఇది
అలా అత్తే మనం చూపిద్దాం, అవన్నీ ఎప్పుడు లేదు, అవసరం లేదు.
రోడ్డు వెడల్పు కూడా మాకు కావాలి. ర్యాంపులు బెంపులు ఏమున్నా కొలతలు బట్టి చేయాలా.
అలా రాని వీడికి వచ్చినాక చూపిద్దాం.
మాకు ఏదైనా ఫైర్ అయినా కానీ అంబులెన్స్ వచ్చి రావాలన్నా కానీ ప్రాబ్లం ఉన్నది. ఏదైనా బస్సు రావాలన్నా కానీ అక్కడ బాగా ఇరుకుగా ఉన్నది.
అందరు రోడ్లు ఎట్లున్నాయి, మన రోడ్లు ఎట్లున్నాయి చూపిద్దాం. వీడికి వస్తే
ఇది కూడా మాకు ప్రాబ్లం సాల్వ్ చేయాలని మేము కమిషనర్ గారిని కోరుతున్నాము.
అన్ని పడితే అందరి
అది నువ్వు అనాలా.
రేపడే కాదు అప్పటికే.